పిఠాపురం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో యువత పోరు పోస్టర్ను నియోజకవర్గ ఇన్చార్జ్ వంగా గీత విశ్వనాథ్ ఆవిష్కరించారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్రంలో 17 కొత్త మెడికల్ కళాశాలలను నిర్మించారని, అలాంటి కళాశాలలను చంద్రబాబు దుర్బుద్ధితో తన తాబేదారులకు కట్టబెట్టి ప్రైవేట్ పరం చేస్తున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోగా ఎన్నికల సమయంలో ఇచ్చిన నిరుద్యోగ భృతి, అమ్మఒడి లాంటి సంక్షేమాలను కూటమి ప్రభుత్వం అమలు చేయకపోవడం చాలా దౌర్భాగ్యమన్నారు. మార్చి 12వ తేదీన జరగనున్న పోరుబాట కార్యక్రమానికి యువతకు పిలుపునిచ్చారు.
వైఎస్ఆర్సిపి ఆవిర్భావ దినోత్సవం 12వ తారీఖు, మార్చి 12వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరితో కార్యక్రమాలు నియోజకవర్గాల వారీగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే మన జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు దాడిశెట్టి రాజా గారు, అదేవిధంగా మన మరి రీజనల్ కోఆర్డినేటర్ గారు గౌరవనీయులు బొత్స సత్యనారాయణ గారు, వారందరి యొక్క ఆదేశాల ప్రకారం జిల్లా స్థాయిలో అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో ఆవిర్భావ కార్యక్రమాలు చేయాలని నిర్ణయించడం జరిగింది. ఆ విధంగా 12వ తారీఖున ఉదయము ఆ రోజే కేవలం పార్టీ పరంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, పార్టీకి ఇప్పటి వరకు కూడా ఏ విధంగా ప్రభుత్వంలోనూ ప్రతిపక్షంలోనూ ప్రజల వెన్నంటి ఎలా ఉంది, ఏ విధంగా ఉందని అన్ని అంశాలని చర్చించుకోవటం అనేది జరుగుతుంది. అందులో భాగంగానే ఇప్పుడు ప్రజల తరపున మనం నిలబడాలి. ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు మరి ఈ ప్రభుత్వం ఇచ్చిన మాటని ఒక్క మాట కూడా నిలబెట్టుకోకుండా ఏదైతే విద్యారంగానికి కానీ, యువకులకు కానీ, నిరుద్యోగులకు కానీ ఇచ్చిన హామీలు, స్పష్టంగా ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయకుండా, నిలబెట్టుకోకుండా విద్యార్థుల్ని, తల్లిదండ్రుల్ని కూడా చాలా ఇబ్బందికి గురి చేయడం జరుగుతుంది. అన్ని హామీలను కూడా పక్కన పెట్టడం జరిగింది. కేవలం మాటలతోనే ఈ 9 నెలలు, 8 నెలల కాలాన్ని పూర్తి చేయడం జరిగింది తప్ప ఈ రంగానికి ఉపయోగపడే విధంగా ఏ చర్యలు ఈ ప్రభుత్వం తీసుకోలేదు. కాబట్టి వారి తరపున నిలబడి మరి ఫీజు రియంబర్స్మెంట్ కానీ, నిరుద్యోగ భృతి కానీ, అదేవిధంగా ఉద్యోగ అవకాశాల గురించి కానీ, అదేవిధంగా వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ రంగంలో వైద్య కళాశాలలు ఉండాలి, ప్రభుత్వ రంగంలో వైద్య విద్యార్థులు బాగా చదువుకోవాలి, ఇతర దేశాలకి వెళ్లకుండా ఇక్కడే ఎక్కువ కళాశాలలు ఉంటే గనక వైద్య విద్యార్థులకి జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది. తద్వారా డాక్టర్స్ తయారవడానికి అవకాశం ఉంటుందని సత్సంకల్పంతో ఆయన ఒక నిర్ణయం తీసుకుని సుమారు 17 కాలేజీలు తీసుకొస్తే వీరు రకరకాల కారణాలు చెప్పి అవన్నీ కూడా ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించే విధంగా, ప్రైవేట్ కాలేజీల్ని ప్రోత్సహించే విధంగా, అదే విధంగా ఎవరైతే పేద విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే దిగువ స్థాయి విద్యార్థులు ఉన్నారో, ఎవరైతే అట్టడుగు వర్గాలకు చెందిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి ఏ విధమైన నూతన టెక్నాలజీ కానీ నూతన మరి ఇంగ్లీష్ మీడియం కూడా వారికి అందుబాటులో ఉండకుండా చేయాలనే ఒక కుట్ర అనేది జరుగుతుందనేది అందరికీ తెలుస్తా ఉంది. కాబట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ అంతా కూడా తల్లిదండ్రుల తరపున, విద్యార్థుల తరపున, అదేవిధంగా నిరుద్యోగుల తరపున నాయకులకి, వైఎస్ఆర్సీపీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులు అందరూ కూడా 12వ తేదీన మనం అందరం ఇక్కడ చేరుకుని అందరూ కలుసుకొని మరి తప్పకుండా ఈ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా అందరూ కలిసి మాట్లాడుకుని ఇక్కడ నుంచి మరి జిల్లా కార్యాలయానికి మనం అందరూ కూడా చేరుకోవటం జరుగుతుంది అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.